అక్షయ తాత ఏరి అని అవని అనగానే వెళ్ళిపోయారు అని చెప్పి అక్షయ అంటుంది. మీరేంటి మాట్లాడండి అత్తయ్య, మన ఇంట్లో ఉండడం అవసరమా ఏంటి అని నిహారిక అడుగుతుంది. అవును పంపించేయండి, ఇంట్లో వద్దని కృష్ణ అనగానే శౌర్య కూడా అలాగే అంటుంది. వీళ్ళందరూ అడిగే ప్రశ్నలకి ఏ సమాధానం చెప్తూ అవని వేద అడుగుతూ ఉంటుంది. ఆ రోజు మేము వద్దన్నా కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు, ఎన్ని సమస్యలు కారణం అవుతున్నారు చూడు అని ప్రార్థన మాటలకి ఆయన ప్రార్థన చేసిందని చెప్తే మీరు చాలా సంతోషపడతారు అనుకున్నా, కానీ మీరు కూడా అర్థం చేసుకోకుండా ఇలా ప్రవర్తిస్తారనుకోలేదు అని శేఖర్ అంటూ ఉంటాడు. సమాధానం అడుగుతున్నారు కదా, ఇప్పుడు నోరు మూసుకొని సమాధానం నేను చెప్తాను ఆగు బావా అని చెప్పి ఆమెని అడుగుతూ సరే చెప్తా సిద్ధమవుతూ ఉంటుంది. అయినా అక్షయ్ మన దగ్గర నుండి మీరు అమ్మవారి గదిలో వెళ్తానని చెప్పి గొప్పలు మేమేం చెప్పలేదే, పెద్దరాజు అని చెప్పాడు కాబట్టి మనం పరీక్ష పెట్టాంగా. అక్షయ్ గురించి నిజాలు చెప్పినా అలాగే మేం చెప్పినా మీరు నమ్మే పరిస్థితిలో లేరు కదా, అయినా ఈ విషయం పక్కన పెట్టేద్దాము. అమ్మవారి గదిలో వెళ్ళైపోయింది కాబట్టి తను బయటికి పొమ్మంటున్నారు కదా అక్షయ్ని, మరి ఇంట్లో అత్తయ్య మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళు అందరూ బయటకు వెళ్ళిపోండి అని చెప్పి అవని అనగానే ఒకసారిగా కృష్ణ నిహారిక అలా కుటుంబ సభ్యులు అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. గదిలోకి వెళ్ళేది మా ఇద్దరమే, ప్రార్థన చేసేది కూడా మా ఇద్దరమే కదా, మీరెవరు వెళ్ళలేరు, అలాగే అమ్మవారి ఆగ్రహానికి బలయ్యారు కదా, అందరూ ఇల్లు ఖాళీ చేసేయండి అని ఆమెని చాలా కోపం చెప్తుంది. ఆ మాటలను అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. పెద్ద నవ్వుతూ ఉంటాడు. అయినా అత్తయ్య భర్తగా మావయ్య, నా భర్తగా బావ మాత్రమే ఇంట్లో ఉంటారు, ఎవ్వరికి ఇంట్లో ఉండే అర్హత లేదు కదా, మీరు అందరు బయటకు వెళ్ళిపోతే అక్షయ్ నేనే బయట పంపించేస్తా, మీరు సిద్ధమా అని ఆవిడ నిలదీస్తూ ఉంటుంది. అబ్బబ్బబ్బా ఏం లాజిక్ మాట్లాడు, ఏ వసంత సర్దు సర్దు మన దుకాణం సర్దు అని పెద్ద మాటలకి నువ్వు ఆగవయ్యా అని వసంత అనగానే ఇదేం చెత్త లాజిక్ అని కృష్ణ అనగానే ఏ మీరు రూల్స్ మాట్లాడితే నేను ఇలాగే లాజిక్లు మాట్లాడతా, అందరి న్యాయం ఉంది కదా అత్తయ్య, మీరు సమాధానం చెప్పండి అని ఇంకా ఆవిడ అదే పని అడుగుతుంది. ఉండదు సమాధానం ఉండదు, అయినా కరెక్ట్గా అడిగావు కదా ఇంకా ఎవరు ఏం సమాధానం చెప్పలేరులే అని పెద్ద మాటలకి అయినా చూడు ఆస్తుల కోసం మీరే ఆరాటపడతారు, అయినా మీ వల్ల చేయనని అక్షయ్ చేయగలదు అని శ్రీకరణ్ కానీ నేను ఇంట్లో ఉన్నంత వరకు అక్షయ్ ఉంటుంది, అక్షయ్ బయటికి పోతుందంటే అంతమంది పోవాల్సిన వాళ్ళు పోవాల్సిందే, అది గుర్తుంచుకోండి అని ఆమెని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అక్షయ రా మనం వెళ్దాం అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా అక్షయ్ రాహుల్ వెళ్తూ ఉంటుంది. ఇంకా నిహారిక కృష్ణ అందరు కోపం వస్తుంది, ఏంటి ఏం మాట్లాడవు అని కృష్ణ అనగానే నిజాలను ఆధారంగా తీసుకున్నాక అప్పుడు దాకా నేను ఏం మాట్లాడను, నా మౌనమే సమాధానం అని చెప్పి వేద అంటూ ఉంటుంది. ఇంకా అందరూ సైలెంట్ అయిపోతుంటారు. అక్షయ్ ఇంకా రూమ్కి వెళ్తుంది. తన బట్టలను తీసుకుని చూస్తూ ఉంటుంది. అలాగే తను పుట్టినప్పుడు ఉన్న డ్రెస్ని తీసుకొని అలాగే అక్షయ్ చూస్తుంది. అప్పుడే ఇంకా ఆవని తన రూమ్లో వెళ్ళడం సిద్ధం. ఆ రోజు అవని నెల నిండుతున్నప్పుడు తన పాప కోసం కుట్టిన గౌను అలాగే అక్షయ్ దగ్గర ఎలా చేరిందో చేత వల్ల అన్నీ ఇంకా గుర్తెచ్చుకుంటూ ఉంటారు. ఇదంటే ఈ డ్రెస్ చాలా ఇష్టం, తన బిడ్డ కోసం కుట్టినట్టుకున్నారుగా, తాతయ్యని చిన్నగా ఉన్నప్పుడు గుళ్ళో దొరికిని చెప్పేసి తీసుకొచ్చి నాకు వేశారంట అని చెప్పి దీని గురించి ఆ తల్లి ఎంతలా వెతుక్కుంటుందో ఏంటో, వాళ్ళ బిడ్డ మీద ఎంత ప్రేమ లేకపోతే ఇంత మంచి బొమ్మ కొడుతుంది అని చెప్పి అక్షయ పనిగా చూసుకుంటుంది. నీకు అంటే వాళ్ళకి నీకు ఏదో బంధం ఉండే ఉంటుంది, తాతయ్య అంటూ ఉండేవారు కదా, నిజంగానే ఏదో బంధం ఉండే ఉంటుంది, అందుకే నాతో ఎన్నో సంవత్సరాలు వస్తుంది కదా అని అక్షయ్ అలాగే డ్రెస్ చూసుకుంటుంటుంది. అప్పుడు ఇంకా ఆవని ఇంకా తన రూమ్లోకి పరజ్ఞానంగా ఉండి వెళ్తుంటుంది. అక్షయ్ తన బట్టలన్నీ అప్పుడే ఇంకా మళ్ళీ మడతపెట్టి పంతులుగా తెచ్చిన బ్యాగ్లో ఇంకా డ్రెస్లన్నీ పెట్టేసుకుంటూ ఉంటుంది. అమ్మ అక్షయ్ అని చెప్పి ఆమె పిలుస్తుంది. ఇందా జరిగిన దానికి ఏం ఫీల్ అవ్వకు అని ఆమె అనగానే, ఆయన నా గురించి మీ వాళ్ళ ముందు బ్యాడ్ అని చెప్పేసి నాకు బాధగా ఉంది అంతే. కష్టాలు పడ్డం మాట పడ్డం నాకేం కొత్త కాదులే. తాతయ్య వాళ్ళ ఇంట్లో కావేరి అంటే దగ్గర చిన్నప్పుడు నేను చూసేసాను. నా బాధ అంతా మీ గురించే అని అక్షయంగానే నా గురించి ఆలోచించద్దు. ఎంత కష్టమైన నష్టమైన నేను భరిస్తాను కదా, నిన్ను మాత్రం ఇంటి నుండి బయటికి పోనివ్వను. నేను శ్రీకర్ సార్ ఎప్పుడు తోడుకుంటారు, నువ్వు ధైర్యంగా ఉండు అని ఆవని అనగానే సరే అని చెప్పి అక్షయ్ అనగానే, అవును నువ్వు మా పూజ గదిలో అడుగుపెట్టావు కదా, మాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంది అని నీ మీద కులదైవం కృప అంతలా ఉందంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అని ఇంకా ఆవని అంటూ పాపని దగ్గర తీసుకుని ముద్దు పెడుతూ ఉంటుంది. కానీ అక్షయ్ ఏం మాట్లాడదు, ఇంకా అలాగే ఆవని మాటలన్నీ వింటూ చూస్తూ ఉంటుంది. ఆవని ప్రేమగా పాపని దగ్గర తీసుకుంటుంది. ఆవని చాలా దిగులుగా రూమ్లో కూర్చుంటుంది. అప్పుడు శ్రీకర్ ఫోన్ మాట్లాడి వచ్చి ఆవని చూస్తూ ఉంటాడు. ఆవని బాధకుండా గమనిస్తూ ఉంటాడు. ఇంకా మెల్లిగా రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. అవునని చెప్పి పలకరిస్తూ ఉంటాడు. కానీ ఆవని బాధపడుతుంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నా అడుగుతూ ఉంటాడు. ఆలోచనకి ఏముంటుంది, కూతురు గురించి తప్ప రోజులు గడిచిపోతున్నాయి. ఒక రోజు చేతుల నుంచి జారిపోతుంటే చాలా బాధగా ఉంది. ఆవని అనగానే మనం ప్రయత్నిస్తాం, మన ప్రయత్నం లోపం కూడా ఏమీ లేదు కదా, ముందుకు వెళ్తున్నాం కదా, కూతురు దొరికేంత దగ్గరలోనే ఉన్నామేమో అని చెప్పి శ్రీకర్ కానీ మన బిడ్డను తెలుసుకుంటామా, చేరుకుంటామా, లేక మన ఇంట్లో వాళ్ళు అన్నట్టు మాటలు నిజమై ఓడిపోతామా, నాకు చాలా దిగులుగా ఉంది అవుని అనగానే, నేను ఓడిపోయినేమో, ఎప్పుడు ఓడిపోలేదు కదా, అయినా ఓటమి అనే మాట నేను అనొచ్చు కానీ నువ్వు పోతే అనకూడదు కదా, ఎంత కష్టమైన అనుకుని సాధించే వాళ్ళు నువ్వు మొదటి ఎప్పుడు ముందుగా ఉంటావు కదా అని శ్రీకర్ అనగానే, 5 ఏళ్ళుగా కూతురు బతుకుందో లేదని చెప్పి సంఘటనలో బతికాను, ఒకవేళ నమ్మకంతో ఒక అవమానంతో కృంగిపోతున్నాను కదా, ఎప్పుడైతే స్వామీజీ గారు మన బిడ్డ బతికని చెప్పి అప్పటి మనసు కుదురలేదు, కంటికి నిద్ర లేదు, కాళ్ళకు నిలకడ లేదు కదా, అమ్మవారి అంశ జన్మించిన ఆ మా జాతకాల దర్శనం ఎప్పుడు కలుగుతుందని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పి ఆవుని అనగానే కంగారు పడద్దు, ఇదిగో కొన్ని రోజులు ఆగాలి ఓపికగా, ఇదిగో కొంచెం కానీ మనకి క్లూ దొరికిందనుకో మన బిడ్డ గురించి అన్నీ తెలుసుకోవచ్చు అని శ్రీకర్ ధైర్యం చెప్తుంటాడు. ఆవుని కళ్ళ నీళ్ళు తుడుస్తూ ఉంటాడు. ఆవుని ఇంకా బాధపడుతూ చూస్తే తట్టుకోలేకపోతుంటాడు. చూడు నువ్వు బాధపడకు, కొంచెం క్లూ దొరికినాయి అదే మన దారి చూపిస్తుంది అని చెప్పి శ్రీకర్ నమ్మకం చెప్తూ ఉంటాడు. మన పాపం తెలిసిందనుకో ఎవరుంటే బాగుండు కదా అని ఇంకా ఆవుని అనుకుంటూ ఉంటుంది. అక్కడే మీరా ఇంకా అప్పటికి కోమాలు ఉంటుంది. ఒక వస్తువు కనపడపోయినా మనిషి కనపడపోయినా సరే ఒక ఆధారం ఉండి ఎవరైనా తెలిసి ఉంటేనే కదా మనం తెలుసుకోగలము. కానీ ఎలాగా అటు మనిషి మనకి ఎదురు పడుతుంది అనుకో మనం తెలుసుకోవచ్చు, ఎవరొకరు చోట ఉంటారని చెప్పి నాకైతే అనిపిస్తుంది అని చెప్పి ఇంకా ఆవుని అంటూ ఉంటుంది. తను బాధపడుతుంటుంది. అప్పుడు ఇంకా మీరా మెల్లి కోమా నుండి బయటకు వస్తూ ఉంటుంది. అలాగే పదే పదే ఆవుని పాపం తలుచుకుంటుంది. ఆ రోజు నిహారిక కుట్ర వల్లే ఇంకా భయపడి డబ్బు కోసం పాపం కిడ్నాప్ చేయడం, అలాగే తన లెటర్ రాయడం అంతా గుర్తెచ్చుకుంటుంటుంది.
తన బిడ్డ చనిపోని చెప్పేసి చెప్పడం, అలాగే వేదాకి ఇంట్లో వెళ్ళి ఆమెను కలుద్దాం అనుకోవడం, అలాగే అనుకోకుండా నీరక రావడం భయపడి ఇంకా ప్రిస్క్రిప్షన్ చూసారులే అని చెప్పేసి వేద అడగడం, అలాగే అది పోయిందని చెప్పి వేద చెప్పడం, అంతా తలుచుకోవడం, అలాగే నీరక వచ్చి కారు దగ్గర గుద్దేయడం, అలాగే తన కోమలో వెళ్ళడం అంతా ఒకసారి సడన్గా గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. అవుని అవును చెప్పి గట్టిగా ఒక్కసారిగా మీరా అరిచి లెగుస్తుంది. అప్పుడు వాళ్ళ అన్నయ్య చూస్తూ ఉంటాడు. మీరా మీరా ఏమైంది, ఎవరు అవునని చెప్పి అడుగుతూ ఉంటారు. వదిన కూడా చాలా కోపంగా మాట్లాడుతుంటుంది. పద్దాక అవును ఏమని అంటావు, అసలు ఎవరో తెలియదు, అసలు ఏంటిది అనగానే అప్పుడు ఇంకా మీరా మళ్ళీ అవును అని చెప్పి గట్టిగా అరిచి మళ్ళీ స్ట్రోక్తో పడిపోతుంది. ఇదేంటండి పద్దాక ఇలా జరుగుతుంది అని చెప్పి మీరా వదిన అడుగుతుంటుంది. సరే అసలు అవుని తెలుసుకుందాం, హాస్పిటల్కి వెళ్ళి కనుక్కుందాం అని చెప్పి మీరా అన్నయ్య వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇంకా అక్షయ్ వచ్చి ఇల్లంతా శుభ్రం చేయడానికి వస్తూ ఉంటుంది. వేద రూమ్కి వచ్చి తుడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా చూసి ఏదో హాస్పిటల్ పేపర్లా ఉందే అని చెప్పి అక్షయ్ గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఇదేంటిది వెనకాల రాశారు, దీని మీద ఏదో రాశారే అని చెప్పి అనుకుంటూ ఇంకా తీసి చదవబోతూ ఉంటుంది. అప్పుడు ఇంకా నియార్ కృష్ణ వస్తూ ఉంటారు. అక్షయ్ చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇది లోపల ఏం చేస్తుంది అని నియార్క చూస్తూ ఉంటుంది. చీపురు కనపడుతుందిగా, ఇంటి పని చేసుకుంటుంది కృష్ణ, కానీ దానికి ఏదో దొరికింది అది చదువుకుంటుంది అని నియార్క అనగానే, అవుని నీ సంతోషకరం వార్త, నీ పుట్టిన బిడ్డ పుట్టులో చనిపోయి చెప్పేసి కొందరు అనుకుంటున్నారు కదా, నీ బిడ్డ చనిపోవాలా బతికే ఉంది అని చెప్పి అక్షయ్ పేపర్ చదవడం నియార్ కృష్ణ విని షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటారు. అక్షయ్ ఇంకా డౌట్ వస్తుంది, ఎక్కడో చోట ఎవరో దగ్గర పెరుగుతూ ఉంటుంది, నేను డైరెక్ట్గా చెప్పకపోవచ్చు కానీ దేవుడు ఒట్టు, నీ కూతురు బతికే ఉంది, నీ శ్రేయోభిలాషి అని ఇంకా అక్షయ్ అంత చదువుతుంది. అంటే ఇది అవని మేడం గురించి ఎవరు రాశారు, ఇది వెంటనే అవని మేడంకి ఇవ్వాలని చెప్పి అక్షయ్ అనగానే పదని చెప్పి నిహారిక కృష్ణ లోపలికి వస్తూ ఉంటారు. ఏంటి ఆ స్లిప్ ఇలాగ ఇవ్వు అని చెప్పి నిహారిక అనగానే ఎందుకంటే అని ఆ అక్షయ్ అడుగుతుంది. ఏ అడుగుతుంటే ఇవ్వనంటావేంటి, ఇది సామాన్ చెప్తావేంటి అని కృష్ణ నేను ఇవ్వనండి, ఇది కింద దొరికింది అవని మేడంకి ఇస్తా అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. ఏ ఆగు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏ ఆగు అని చెప్పి ఇంకా అక్షయ్ పట్టుకోబోతూ ఉంటారు. అక్షయ్ తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అవని బిడ్డ మరణించలేదు, ఈ జాతకంతో పుట్టిన కారజన్మలో బతికే ఉంది అని స్వామీజీ అనే విషయాలు గుర్తెచ్చుకొని కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటారు. అంటే ఎవరు రాసుంటారు, పేపర్లో దొరికింది అంటుంది కదా అని కృష్ణ భయపడుతూ అంటూ ఉంటాడు. బిడ్డ చనిపోయింది అనుకున్నాం, ఈ ట్విస్ట్ ఏంటి, ఖచ్చితంగా నర్సే రాసి ఉంటుంది, ఆవునికి అంత తెలిసిపోతుంది అని నిహారిక భయపడుతూ ఉంటుంది. చాలా చెప్పి కృష్ణ అప్సెట్ అవుతూ ఉంటారు. ఆవుని శ్రీకర్ ఇంకా రూమ్లో ఉంటారు. అలాగే శ్రీకర్ బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఆవునికి బట్టలు మాట్లాడుకుంటుంది. మేడం మేడం అని చెప్పేసి అఖి పిలుస్తుంది. ఏంటి అని ఆవుని అనగానే, మేడం మేడం రూమ్ క్లీన్ చేస్తుంటే ఈ పేపర్ దొరికింది, మీ పాప గురించి ఏదో రాశారు చూడండి అని చెప్పి అక్షయ్ ఇస్తూ ఉంటుంది. అవును శ్రీకర్ ఆరాటంకి వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇంక చదువుతూ ఉంటారు, ఇంక టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటి ఎవరు రాశారు అని చెప్పి ఇంకా అవును శ్రీకర్ అదే పని చదువుతూ ఉంటారు. ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఏంటి ఎవరు రాసి ఉంటారు అని చెప్పి ఆవిడ ఏమో అసలు ఎవరు రాశారో తెలిస్తే మన పాప మనం తెలిసిపోతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా అదే పనిగా ఆవిడ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కానీ ఎవరో అయితే క్లూ వదిలేరు కదా అని చెప్పి అనుకుంటూ ప్రిస్క్రిప్షన్ పేపర్ చూస్తూ ఉంటారు. ఈ స్లిప్ దొరికింది నువ్వు కదా, మా కూతురు గురించి గొప్ప ఆదాయం దొరికేలా చేసింది నువ్వు కదా అని చెప్పి దీన్ని త్వరగా తెలుసుకుంటాము అని చెప్పి అవని అనుకుంటూ ఇంకా అక్షయని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. బావ విషయం ఇంట్లో అందరూ చెప్దాం పదా అని చెప్పి అవని అంటూ శేఖర్తో కలిసి అక్షయ్తో ఇంకా బయటకు వచ్చి ఇంకా వేదాన్ని పిలవడం సిద్ధమవుతూ ఉంటుంది.